ఆంధ్రప్రదేశ్ ను కరువు రహిత రాష్ట్రంగా చేయడంపై సీఎం చంద్రబాబు ఫోకస్ చేశారు. రాష్ట్ర భవిష్యత్తుకు కీలకమైన గోదావరి బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టును పట్టాలెక్కించాలని ప్రభుత్వం భావిస్తోంది. దాదాపు డెబ్బై నుంచి ఎనభై వేల కోట్ల రూపాయల అంచనా వ్యయంతో దీన్ని చేపడతారు. మూడు నెలలలో టెండర్లు పిలవాలని నిర్ణయించారు ముఖ్యమంత్రి. ఈ ప్రాజెక్టుపై జలవనరుల శాఖ, ఆర్థిక శాఖ ఉన్నతాధికారులతో నిన్న కీలక చర్చలు జరిపారు చంద్రబాబు. వ్యాప్కోస్ రూపొందించిన ఆరు ప్రత్యామ్నాయాలపై ఇందులో చర్చ జరిగింది. కేంద్రం నుంచి ఈ ప్రాజెక్టును సాయం అందేలా ఇప్పటికే సూత్రప్రాయంగా ఆమోదం లభించినట్లు సమాచారం. ఇటీవల చంద్రబాబు ఢిల్లీ పర్యటనలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో పాటు ఇతర కేంద్ర మంత్రులతో చర్చించారు. ఆంధ్రప్రదేశ్ కు పోలవరం ఎంత కీలకమో ఈ ప్రాజెక్టు అంతే ముఖ్యమని, పోలవరంలో వంశధార అనుసంధానం ప్రణాళిక ఒకటి, ఇటు రాయలసీమ, ముమ్మడి నెల్లూరు, ప్రకాశం జిల్లాలకు ప్రయోజనం కల్పించే ఈ అనుసంధానం మరో కీలకం. ఈ రెండు పూర్తయితే రాష్ట్రానికి జలహారతి వేసినట్లే అని చంద్రబాబు భావిస్తున్నారు. ఎగువ ప్రాజెక్టుల కారణంగా కృష్ణాలో నీళ్లు సరిగా రావట్లేదు. మరోవైపు గోదావరిలో సగటున ప్రతి ఏటా రెండు వేల టీఎంసీలు సముద్రంలో కలిసిపోతున్నాయి. ఇందులో రెండు వందల ఎనభై టీఎంసీలను వరద సమయంలో మళ్లించాలనేది ఈ ప్రాజెక్టు ప్రధాన ఉద్దేశం. కృష్ణా డెల్టాకు ఎటు ఎనభై టీఎంసీలు ఇస్తారు. వరద రోజులలో రాయలసీమ, ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం జిల్లాలకు రెండు వందల ఎనభై టీఎంసీల గోదావరి జలాలు ఇవ్వనున్నారు. ఈ ప్రాజెక్టులకు ఆర్థిక సాయం కోరుతూ కేంద్రానికి ఆంధ్రప్రదేశ్ లేఖ రాయను. అన్ని అనుమతులు పొంది తర్వాత టెండర్లు పిలవాలని అధికారులను సీఎం ఆదేశించారు.